మీరు చూస్తున్నది పర్వతం కాదు, ఇది ఒక అవశేషం. సత్యయుగం నాటి కథకు సంబంధించిన మిగిలిన భాగం. ఈ శిఖరంపై ఒక సాక్ష్యం ఉంది. దీని కథ వెయ్యి రెండు వేల సంవత్సరాల నాటిది కాదు, ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటిది. ఇది నరసింహుని అవతారం కథ. భూమిపై దేవుడు ఆవిర్భవించినప్పటి చిహ్నం. పురాణాలు చెబుతున్నాయి, పౌరాణిక పత్రాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. నరసింహుని అవతారం కనిపించిన స్తంభం తాలూకు కొన్ని ముక్కలు ఇప్పటికీ ఈ శిఖరంపై ఉన్నాయని ప్రజలు చెబుతుంటారు.
यहाँ नरसिंह जी स्वयं उद्भव हुआ। हिरण्यकशिपु और प्रहलाद यहाँ वो रहने वाला था। उस टाइम में यहाँ उनका महल भी था।
जब भी हिरण्यकशिपु का समय में भगवान हिरण्यकशिपु घर मालिक बनाने के लिए ये स्तंभ लेकर रखा, यही स्तंभ पर्वत हुआ।
ఇక్కడికి శ్రీరాముడొచ్చాడు, పరశురాముడొచ్చాడు, మహాబలి హనుమంతుడు అడుగుపెట్టిన చోటు ఇది. మహావిష్ణువు నాల్గవ అవతారమైన పవిత్రమైన భూమి. దీనిని అహోబిలం అని పిలుస్తారు.
हाँ, प्रहलाद जी से और नरसिंह भगवान से जुड़े सब कुछ यहाँ पर एक एक स्थल में एक एक इम्पोर्टेंस है। यहाँ पर बहुत सारे लोग कहते हैं कि वो नरसिंह को आज भी देख सकते हैं।
నరసింహుని అవతారం కథపై నమ్మకం ఉంది, కానీ ఆధారాల ఉనికిపై ఒక ప్రశ్నుంది. ఇది ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటిది. మరి ఇప్పటికీ ఆ స్తంభం గుర్తు ఉందా? ఇవాళ చూడండి, మహాభారతం కంటే పురాతనమైంది, రామాయణం కంటే ముందు నరసింహుని అవతారానికి సంబంధించిన అతి పెద్ద దృశ్యం. ఇందుకోసం మేము ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉన్న చిన్న పట్టణం అహోబిలంలో ఉన్నాం. సమయం ఉదయం నాలుగు గంటలు. ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. మధ్యలో స్థలం వదిలేసి గర్భగుడిలో భక్తులు ఇరుపక్కలా కూర్చునున్నారు. ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా అందరి కళ్ళు తలుపుల వైపే ఉన్నాయి.
అప్పుడే గర్భగుడి కారిడార్లకి ఒక ఆవు అడుగుపెట్టింది. ఆ ఆవు నేరుగా నరసింహుని స్వామి దగ్గర ఆగి అక్కడ ఉంచిన ప్రసాదాన్ని తినడం ప్రారంభించింది. ఆవు ఎలా వచ్చిందో ప్రసాదం తిన్నాక అలాగే వెళ్ళిపోయింది. నిజానికి నరసింహస్వామి కనిపించే ప్రదేశం అహోబిలంలో ఇలాగే ప్రతిరోజు మొదలవుతుంది. ఒక నిర్ణీత సమయంలో ఆవు వస్తుంది, నరసింహస్వామి దర్శనం చేసుకుంటుంది, ఆ తర్వాత ఆవు వెళ్ళిపోతుంది. దీంతోనే నరసింహస్వామి జన్మస్థలానికి మన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ కథను అర్థం చేసుకోవాలంటే ఈ ప్రాంత భౌగోళిక స్వరూపాన్ని ముందు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మొత్తం తొమ్మిది ఆలయాలున్నాయి. అన్ని ఆలయాలను నరసింహుని తొమ్మిది రూపాలకు చిహ్నాలుగా పరిగణిస్తుంటారు. ప్రతి రూపానికి ఒక కథ ఉంది, ప్రతి కథకు ప్రత్యేక గుర్తింపు ఉంది.
अहोबिल क्षेत्र में जो भी आएगा महत्वपूर्ण है। ये चार युगों का चरित्र है। यहाँ पे नरसिम्हा स्वामी यहाँ पैदा हुआ है, खम्भ से प्रहलाद चक्रवर्ती को बचाने के लिए स्वर्ग से आया हुआ नरसिम्हा स्वामी यहीं पे पैदा हुआ है।
అన్నింటికంటే పెద్ద రుజువు ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటి పురాతనమైన స్తంభం అవశేషాలు ఈ శిఖరంపైనే ఉన్నాయంటారు. ఇది పర్వతం మాత్రమే కాదు, హిరణ్యకశ్యపుని రాజభవనం తాలూకు మిగిలిన అవశేషాలు. ఇక్కడే అతను చంపబడ్డాడు. హిరణ్యకశ్యపు రాక్షసుడు పరిపాలిస్తున్న కాలమది. కానీ హిరణ్యకశ్యపుని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువు భక్తుడు. దాంతో కోపంతో రగిలిపోయిన అతను ప్రహ్లాదుడిని చంపడానికి చాలాసార్లు ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి విఫలమవుతాడు. అప్పుడు ఒకరోజు విష్ణువు రాజభవనంలోని స్తంభం నుంచి ప్రత్యక్షమవుతాడు. హిరణ్యకశ్యపుని చంపి భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. ఈ కథకు సంబంధించిన ప్రతి ఆధారాలు ఇప్పటికీ అహోబిలంలో ఉన్నాయని చెబుతారు.
Hiranyakashipu, that pillar, it is called Ugra Stambham. There is three thousand feet of height in sea level, Bara mountain. That is called Ugra Stambham. Stambham.
విష్ణు స్తంభం నుంచే ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? సగం మనిషి సగం సింహం రూపంలో ఎందుకొచ్చాడు? హిరణ్యకశ్యపుడి మరణం తర్వాత ఏం జరిగింది? ప్రతి ఆధారానికి ప్రతి ప్రశ్నకు సమాధానాలు లభిస్తాయి. అన్నింటికీ చివరి స్టాప్ మాత్రం ఆ పౌరాణిక స్తంభమే. మరుక్షణం మేము సత్యయుగ కథ ఆధారాల గుండా వెళ్లే పౌరాణిక మార్గంలో ఉన్నాం. దారిలో కొన్ని శిథిలాలు కనిపించాయి. వీటిని చూశాక మా ఉత్సాహం రెట్టింపైంది. దగ్గరలోనే ఒక శాసనం ఉంది. హిరణ్యకశ్యపుడి రాజభవనంగా చెబుతున్న ఆ ఎత్తైన పర్వతం, పౌరాణిక స్తంభం ముక్కలు ఆ శిఖరం నుంచే పడ్డాయన్న వాదనుంది. నిజంగా ఇది సాధ్యమేనా? నరసింహ అవతారం సత్యయుగం నాటి కథ.
आज भी माउंटेन है जो ये ये समय कितना कृतयुग, त्रेतायुग, द्वापर युग, कलयुग, जब भी कलयुग है, तीनों का युग का पहले भगवान अवतार हुआ, वो ये पूरा सब पूरा माउंटेन हो जाएंगे, वो मालिक सब पूरा माउंटेन हो जाएगा। वो माउंटेन यही मतलब तो ऐसा रहेंगे माउंटेन जो आपसे कोलाप्स करके ये आधा ऐसे रहेगा, जो इसके अंदर भगवान को तो भगवान का चरणार ऊपर देख सकता आप भी।
కాసేపటి తర్వాత దూరం నుంచి ఆ పర్వతం కనిపించింది. దానిపైకే వెళ్లాల్సి ఉంటుంది, కానీ చాలా ఎత్తులో ఉంది. అహోబిలంలో భక్త ప్రహ్లాదుని గురించి అనేక నిజమైన కథలు వినిపించాయి. అందులో ఒక దాని చిహ్నం మనకు ఎదురు కాబోతోంది. పదే పదే హిరణ్యకశ్యపుడు వద్దని చెప్పిన భక్తుడు ప్రహ్లాదుడు విష్ణువు నామాన్నే జపించేవాడు. తన పాఠశాలలో కూడా ఓం నమో నారాయణ అని రాసేవాడు. సత్యయుగంలో ప్రహ్లాదుడి పాఠశాల ఉన్న చోటునే మనం ఉన్నాం. నేలపై కొన్ని ఆకారాలు కనిపించాయి. కొన్ని సంవత్సరాల క్రితం వరకు పురాతన లిపిలో కొన్ని అక్షరాలు ఇక్కడ కనిపించేవని అంటారు. కాలక్రమంలో అవన్నీ కనిపించకుండా పోయాయి. ముందు జ్వాలా నరసింహ ఆలయం ఉంది. అంటే హిరణ్యకశ్యపుడు రాజభవనం గడప. అక్కడే నరసింహుడు కూర్చుని అతన్ని వధిస్తాడు.
నృసింహావతారం కేవలం రాక్షస సంహారానికే కాదు, భక్తికే గల అపరిమిత శక్తిని నిరూపించడమే ఈ అవతార లక్ష్యం, తత్వం. స్వామి పుట్టిన ఉగ్రస్తంభమే అచలఛాయ మేరు పర్వతంగా నేటికీ దర్శనమిస్తోంది. స్థితికారుడైన విష్ణువు నరరూపం, లయకారుడైన శివుని సింహస్వరూపం కలిసి నృసింహునిగా ఆవిర్భవించాయి. శివకేశవుల అభేద భావానికి ఈ అవతారం నిదర్శనంగా నిలుస్తోంది.
రాక్షసరాజు హిరణ్యకశ్యపుడు బ్రహ్మ నుంచి ఒక వరం పొందాడు. దాని కారణంగా ఒక రకంగా అతను అమరుడయ్యాడు.
इनका मृत्यु दुबे में नहीं, रात को में नहीं, घर में नहीं, बाहर नहीं, आकाश में नहीं, भूमि में नहीं, वेपन्स में नहीं, एनिमल्स नहीं।
रात में नहीं,
इसलिए इतना वर लिया ब्रह्मा जी के पास हिरण्यकशिपु।
హిరణ్యకశ్యపుడు దురాఘాతాలు పెరుగుతూ పోయాయి. అప్పుడు హిరణ్యకశ్యపుడి రాజభవనంలోని ఒక స్తంభం నుంచి నరసింహుడి రూపంలో విష్ణువు ప్రత్యక్షమవుతాడు.
वो खंबा को तोड़ देता है। खंबा को तोड़ देने के बाद नरसिम्हा स्वामी ने बाहर आता है ज्वाला के रूप में, आग पूरा बाहर आते हुए वो बाहर आता है।
నరసింహ అవతారంలో రాజభవనంలోని గడపపై కూర్చుని హిరణ్యకశ్యపుణ్ణి తొడపై పడుకోబెట్టి తన గోళ్లతో చంపుతాడు. నేడు జ్వాలా నరసింహ ఆలయం ఉన్న చోటే సత్యయుగంలో ఆ రాజభవనం గడప ఉండేదని చెబుతారు. అహోబిలంలో నరసింహ అవతారంతో సంబంధం ఉన్న అనేక ఆలయాలున్నాయి. చాలా మంది కింద నుంచే వెళ్ళిపోతారు. శిఖరం పైకి చాలా తక్కువ మంది వెళ్తారు.
वो डेंजरस है, ऊपर से कोई गिरेगा तो ओम नमः शिवाय मर जाएगा, ओम नमः शिवाय बचेगा नहीं।
ఇప్పుడు మేము పర్వతం పైకొచ్చాం. ఒకప్పుడు హిరణ్యకశ్యపుడి రాజభవనం ఉండేదని చెప్పే ప్రదేశం. తడబడుతూ ఒక్కో అడుగు వేసుకుంటూ గమ్యస్థానం వైపు కదులుతున్నాం. మెట్ల మీదుగా కిందకు దిగుతుండగానే జెండాతో కూడిన మొదటి దృశ్యం ఎదురైంది. ఆ అవశేషం పర్వతం అంచులో ఉంది. ప్రమాదాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా మేము దానివైపు కదిలాం. కొంత సమయం అయ్యాక మేము గమ్యస్థానానికి చేరుకున్నాం. ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటి సత్యయుగ అవశేషం మన కళ్ల ముందుంది.
హిరణ్యకశ్యపుడి రాజభవన స్తంభం ఈ ప్రదేశంలోనే ఉండేదని చెబుతుంటారు. అంటే నరసింహస్వామి ప్రత్యక్షమైన ప్రదేశం.
मुझे बिल्कुल यकीन नहीं हो रहा है, आखिर हम उस स्थान पर पहुंच चुके हैं जिसे लेकर लोगों का कहना है कि ये चौंतीस लाख साल से यहां पर विद्यमान है, जिसे लेकर लोगों की आस्था बसती है और लोगों का मानना है कि ये वही शिला है जिससे विष्णु जी के नरसिम्हा अवतार ने धरती में कदम रखा था, जिन्होंने हिरण्यकश्यप का अंत किया था। ये दृश्यम वाकई खास है, ये अद्भुत है।
స్తంభం అవశేషాలను ఇనుప కడ్డీలతో భద్రపరిచారు. ఆధారాలు మా ముందే ఉన్నాయి. అయినా మాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు. చూడ్డానికి ఇది స్తంభం కింది భాగంలా కనిపిస్తోంది. ఈ శిల పర్వత అవశేషాల్లోనే కనిపించిందంటారు. ఇది చాలా దృఢమైన ఇనుములా ఉంది.
देखिए पूरी शिला, इसे लोग स्तंभ मानते हैं, वो स्तंभ जो हिरण्यकश्यप के महल में मौजूद था। तो आप ये कह सकते हैं कि ये जो हिस्सा है ये हिरण्यकश्यप के महल का हिस्सा रहा होगा, जो कालांतर में अब इस शिला के रूप में नजर आता है और दूर से ही आपको नजर आता है, जिससे आप अंदाजा लगा सकते हैं कि जो महल था वो कितना भव्य रहा होगा।
ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటి స్తంభం అవశేషాలు ఇంత మంచి స్థితిలో ఎలా ఉంటాయని చాలా మంది అనేక అనుమానాలను లేవనెత్తుతుంటారు. అయితే రాజభవనం చాలా కాలం క్రితమే శిథిలమైపోయింది. కానీ ఎదురుగా ఉన్న కొండ ప్రతి సందేహాన్ని తొలగిస్తుంది.
देखिए, किसी भी विष्णु अवतार के सामने या यूं कह लीजिए कि विष्णु जी के सामने हमेशा मान्यता है कि गरुड़ जी स्थापित होते हैं। और जब आप यहां पर पहुंचेंगे, यानी वो स्तंभ जिससे खुद नरसिम्हा अवतार का अवतरण हुआ था, उस स्तंभ के सामने आपको जो पर्वत श्रृंखला नजर आ रही है उसका आकार बिल्कुल ऐसा नजर आता है जैसे गरुड़ अपने पंख फैलाए यहां पर खड़े हुए हैं।
శిలపై అనుమానం వ్యక్తం చేసేవారంతా ఈ ఆకారాన్ని చూసి మౌనంగా ఉండిపోతారు. ఈ భూమి, ఈ ప్రదేశం, ఈ పర్వతం, ఈ శిల ఇప్పటికీ సత్యయుగంతో అనుసంధానించబడతాయని ప్రజలు నమ్ముతారు. కానీ కథ ఇక్కడితో ముగియలేదు. ఇక్కడి నుంచే దీని రెండో అధ్యాయం మొదలవుతుంది. హిరణ్యకశ్యపుణ్ణి వధించాక కూడా నరసింహుడి కోపం చల్లారదు. భక్తుడు ప్రహ్లాదుడితో పాటు దేవతల ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. అప్పుడు శివుడు అక్కడ శరభేశ్వరుడి రూపంలో కనిపిస్తాడు.
శరభేశ్వరుడి శరీరం సగం సింహం, సగం మానవ శరీరం, సగం శరభపక్షిలా ఉంటుంది. ఇది సింహం కంటే శక్తివంతమైనదిగా భావిస్తారు. అప్పుడు శరభేశ్వరుడు నరసింహుణ్ణి తన తోకతో చుట్టి పాతాళలోకానికి తీసుకెళ్తాడని, దాంతో కోపం చల్లారిపోతుందని అంటారు. ఈ ప్రాంతంలోని దిగువ భాగంలో కాలభైరవుని ఆలయం ఉంది, పూర్తిగా చీకట్లో. నేటికీ ఇక్కడ ఆ మార్గం ఉందంటారు. అక్కడి నుంచే శరభేశ్వరుడు నరసింహుణ్ణి పాతాళానికి తీసుకెళ్లాడు.
भैरव यहाँ पर क्षेत्रपाल के रूप में मौजूद हैं और ऐसा तब से है जब शिव यहाँ पर रूप लेकर आए थे और उन्होंने खुद नरसिम्हा के क्रोध को शांत कराया था। और अगर ये वही स्थान है तो वो जगह भी यहीं आसपास होनी चाहिए जिसको लेकर लोगों का कहना है या लोगों का मानना है कि वहां से भोलेनाथ ने नरसिम्हा को पाताल लोक भेजा था या पाताल लोक लेकर गए थे और उनका क्रोध शांत कराया था।
విశ్వాసమైతే లేదు, అయినా మేము ఆ పౌరాణిక మార్గం కోసం వెతికే పనిలో పడ్డాం. చీకట్లో ఏం కనిపించలేదు, ఒక దీపం మాత్రమే ఉంది. ఎదురుగా లోపల మాకు మార్గం కనిపించింది. చాలా లోతుగా ఉంది. ముందున్న దారి చాలా ఇరుకుగా ఉంది. బహుశా గతంలో ఏమైనా దారుండొచ్చు, కానీ ఇప్పుడు మూసేసింది. దాంతో మేము వెనక్కి తిరిగి బయటకొచ్చేశాం. అహోబిలంలో నరసింహస్వామి కథ, సంకేతాలు ముగిశాయి. కానీ ఇప్పటికీ ఒక ప్రశ్న మిగిలే ఉంది. కథ అయితే సరైందే, మరి ఈ సంకేతాలు నిజమైనవేనా? సత్యయుగానికి సంబంధించిన ఆధారాలు నేటికి ఉన్నాయా? ఈ ప్రాంతంలో ఏదో ఉంది కాబట్టే ఏడు సముద్రాల దూరంలో ఉన్న వారిని కూడా ఆకర్షిస్తోంది. ఇక్కడికొచ్చి పరిశోధన చేసేలా చేస్తోంది. పుస్తక రూపంలో ప్రపంచానికి అందేలా చూస్తోంది.
So from a young age, I really connected with that essence of Narasimha as my father, divine father and protector. And as I became in my early teens, I was luckily able to find out that Narasimha appeared in Ahobilam, in Andhra. And I was shocked, what? I didn't know this. So at a young teenage age, I packed my bags and I flew to India by myself. Hardly fifteen, sixteen. And then made the journey by myself. And back then, It was very scary. The first time I came, there was bears and tigers. I had encounters with bears and tigers. But I was fearless because I always was taught Narasimha protects you. Why would he do anything? And nothing happened, of course.
ఆలోచించడం, అర్థం చేసుకోవడం వంటివి నిత్యం జరిగేవి. కానీ ఈ ప్రక్రియలో అద్భుతమైన అహోబిలం భూమిని విస్మరించడం మాత్రం సరైంది కాదు. ఒకసారి సందర్శిస్తే ముప్పై ఐదు లక్షల సంవత్సరాల నాటి అతీంద్రియ ప్రపంచానికి తీసుకెళ్తుంది.